వెంకటేశ్వర స్వామికి ఈ మధ్య 7 శనివారాల వ్రతం చేస్తున్నారు కదా చాలామంది. దానికోసం ముడుపు ఏ విధంగా కట్టాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం, జవాది పౌడరు, పసుపు వేసి ఈ విధంగా ఏదైనా వైట్ క్లాత్ ఆ పసుపు నీళ్ళల్లో అయితే ముంచాలండి. ఆ పసుపు ఆ క్లాత్కి పట్టాక గట్టిగా పెట్టేసి ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఆ క్లాత్కి ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకోవాలి. మధ్యలో గోవిందనామం కూడా పెట్టుకుంటే మంచిదండి. తర్వాత తులసి దళాలు అయితే వేసుకోవాలి. కొన్ని అక్షింతాలు, 7 ఎండు ఖర్జూరాలు, 7 లవంగాలు, 7 యాలకులు, అలాగే పచ్చకర్పూరం కొంచెం వేసుకోవాలండి. కొంచెం జవాది పౌడర్ కూడా వేసుకోవాలి. మనం ఎంత మనీ పెట్టాలనుకుంటున్నామో అంత మనీ పెట్టుకోవాలి. నేనైతే 101 రూపీస్ అయితే పెట్టాను. ఎక్కువ పెట్టాలని ఏం లేదండి, మన స్తోమతకి తగ్గట్టు పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ముళ్ళు అయితే వేసుకోవాలి. 7 శనివారాల వ్రతం ఈజీగా ఎలా చేయాలనేది వీడియో అయితే చేశానండి. లింక్ కింద ఇస్తాను, మీకు కావాలంటే చెక్ చేయొచ్చు. అవసరమైన వాళ్ళకి వీడియో షేర్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.